సర్పంచ్ గారు, ఘోరం ఘోరం జరిగిపోయిందండి.
ఏం జరిగింది?
మీ భార్య శారదమ్మ గారు ఆ పాలేరు రంగాన్ని దారుణంగా హత్య చేసిందండి.
మా చెల్లెలు మహా ఇల్లాలరా, బతికినంతకాలం దేవతలా బతికింది. అట్లాంటి ఈ దేవత మీద నిందలేస్తావా? అరే, ఈ రంగండి మా చెల్లెలు కన్న బిడ్డలా చూసినదండి. ఏమండి, అట్లాంటిది ఏ కన్న తల్లికైనా బిడ్డలు చంపుకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుంది చెప్పరండి, మాట్లాడండి.
ఏం మాట్లాడతారండి వాళ్ళు? ఏం మాట్లాడతారు? మగుండు పట్టుకుని ఏడుస్తున్న ఆ మాణిక్యాన్ని అడగండి, అవసరం ఏమిటో అడగండి.
చెప్పు మాణిక్యం, చెప్పు. వీడు చెప్పే మాటలని అబద్ధాలని చెప్పు. వీడిని ఇక్కడికిక్కడే ముక్కలు ముక్కలు కింద నరికేస్తాను. నా చెల్లెలు అమాయకురాలని చెప్పు. వీడిని ఉప్పు పాతలేస్తాను.
చెప్పమ్మా, చెప్పు.
బుల్లబ్బాయి గారు చెప్పిందంతా నిజం.
అది నిజం.
చెప్పు తీసి కొడతా. మీ ఆయన్ని చంపాల్సిన అవసరం నా చెల్లెలికి ఎందుకుంటుందే?
అమ్మగారికి మా ఆయనకి అక్రమ సంబంధం ఉంది. అమ్మగారి కడుపులో పెరుగుతున్న బిడ్డకు అసలు తండ్రి మా ఆయనే. ఒరే రంగా, నేను పదేళ్ల నుంచి గొడ్రాలిగా బతుకుతున్నాను. నాకు అయ్యగారి మూలంగా బిడ్డలు పుట్టే యోగం లేదు. నన్ను తల్లిని చెయ్యరా అని అడిగింది. అప్పటికి నేను చెబుతూనే ఉంటా, మీకు ఈ పాప పనుద్దయ్యా అని. తీరా నెల తప్పేక ఆడు రహస్యం ఎక్కడ బయట చెప్పేస్తాడోనని అంటే ఆడి అన్యాయంగా చంపేసింది.
ఏంటోనండి, ఉన్నట్టుండి భూమి బద్దలైపోతుందన్నట్టుగా అనిపిస్తుంది. ఈ నిజం విన్నాక నా గుండె పగిలిపోతేమో అని భయంగా ఉందండి. అసలు ఈ అవమానం భరించలేక నాకే చచ్చిపోవాలని అనిపిస్తుందంటే ఇంకా మా బావగారు మాత్రం ఎందుకు బతుకుంటాడు? బతుకుంటాడు. చీచి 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 చీచి, ఎట్లాంటి కులటికి వరుసకి అన్నమైనందుకు నాకే తలకాయ కొట్టేసినట్టుగా ఉందండి. అట్లాంటిది చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ న్యాయం చెప్పే మా బావగారు ఇక నుంచి తలెత్తుకు తిరగలడా? తిరగలేడు. ఎందుకంటే ఆయనకి ప్రాణాల కంటే పరువే ముఖ్యం.
ఏమండి ఏమండి, వాళ్ళు వేసే అబాడాన్ని నమ్మకండి. నేను చెడిపోయినదాన్ని కాదండి, నన్ను నమ్మండి. ఏమండి, మీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నాకే పాపం తెలియదండి, నన్ను నమ్మండి. ఏమండి, నన్ను అపార్థం చేసుకోకండి. ఏమండి ఏమండి, మీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నాకే పాపం తెలియదండి. నా కడుపులో బిడ్డకు తండ్రి మీరేనండి. ఏమండి, నాకే పాపం తెలియదండి.
చేసిందంతా తెలిసి నాకేం పాపం తెలియదు అంటావేంటి? బావా బావా బావా, నువ్వేం కంగారు పడకు బావా, మేమంతా ఉన్నాం కదా. తలుపుదే
సర్పంచ్ గారు, సర్పంచ్ గారు తలుపు తీయండి.
ఆయన ఏమైనా అగాత్యం చేసుకుంటాడు? తలుపులు పగల కొట్టండి, తలుపులు పగల కొట్టండి.
తలుపుది బావా, బావా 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 తలుపుది
ఏమండి మిమ్మల్ని
సర్పంచ్ గారు, సర్పంచ్ గారు తలుపు తీయండి.
బావా, తలుపుది.
సర్పంచ్ గారు తలుపు
దిక్కుమాలిన కడుపు కోసం దేవుళ్ళు లాంటి భర్తను చేతులా చంపేసుకున్నావు. కామంతో కళ్ళు మూసుకుపోయి పాలేతో సంబంధం పెట్టుకోవటానికి సిగ్గులేదు.
బంగారం లాంటి మనిషిని మట్టిలో కలిపేసి నీకు పుట్టగతులుండవు.
మరే చూసావా కలికాలం.
ఆగండి, ఏ హోదాలో దీన్ని విధవం చేస్తున్నారు? చచ్చిపోయిన మా బావ రాఘవయ్య పెళ్ళం హోదాలోనా?
అవునండి.
మరైతే దాని కడుపులో పెరుగుతున్న ఆ పాలేరు గడిపిండని బయటికి తీసేయండి.
ఏ పాలేరు కారణంగా సర్పంచ్ గారు ఆత్మహత్య చేసుకున్నారో వాడి కుళ్ళుని దాని కడుపులోంచి కడిగేసిన తర్వాతే దాన్ని విధవం చేయండి.
ఏడో నెలలో కడుపు తీస్తే పెద్ద ప్రాణానికి ప్రమాదం నాయనా.
నర్మయ్, నాకు ప్రాణాల కంటే పరువు ముఖ్యం. ఆడంగలం వెళ్ళిపోనే.
అన్నయ్య, అన్నయ్య, నీకు దండం పెడతానన్నయ్య, నన్నేం చేయకన్నయ్య, నా బిడ్డను కాపాడు, నన్నేం చేయదన్నయ్య, నీకు దండం పెడతాను.
ఎవరని అన్నయ్య కాపాడాలంటే కాపాడాలి. ఏయ్, దాన్ని పట్టుకోండిరా.
తలుపులు తీయండమ్మా. అమ్మా, అమ్మా, నేను చెడిపోయిన దాన్ని కానమ్మా, నా కడుపులో పెరుగుతుంది మీ సర్పంచ్ గారి బిడ్డేనమ్మా, నన్ను నమ్మండమ్మా, నన్ను నమ్మండమ్మా.
బావే నీతి మళ్ళీందనా లోపలికే.
ఏమండి, అది కాదండి.
ఏ నర్మయ్,
ఏమండి?
అటుపరా.
చెప్పండి, ఎవరికి ఎవరు అన్యాయం చేశారు? ఎవరికి ఎవరు ద్రోహం చేశారు? పసుపు కుంకాలు పోగొట్టారు, పతితను చేసి ఊరి నుంచి వెలేశారు, అన్నింటికీ మించి మాతృత్వానికి దూరం చేయాలనుకున్నారు. ఆ తల్లి కడుపు నుంచి సరాసరి కాటికి పంపాలనుకున్నారే, ఆ బిడ్డను నేనే రామకోటి. ఆస్తి కోసం పదవి కోసం నా కుటుంబానికి అడ్రస్ లేకుండా చేశారు. ఇన్నాళ్ళు నా తల్లి పడ్డ ఆవేదన నీకు శిక్షగా మారాలంటే నీ ఒక్కగానొక్క కూతురికి సరిగ్గా అలాంటి కష్టమే రావాలి. అప్పుడు అప్పుడు కానీ నువ్వు చేసిన పాపం ఏమిటో నీకు అర్థం కాదు రామకోటి. అందుకే అమెరికా వాడిని నమ్మించి నీ కూతురికి మొగుణ్ణయ్యాను. రౌడీనై నీ కళ్ళ ముందు చచ్చిపోయాను. దయ్యాన్నై నీ గుండెలో నిద్రపోయాను. ఇదే నా చివరి అవతారం అని ఇంతటితో నిన్ను వదిలేస్తానని మాత్రం మురిసిపోవద్దు. ఈ ఊరి నడిబొడ్డున నా తల్లి శీలానికి గ్రహణం పట్టించావు. ఇదే ఊరి జనం ముందు రాఘవయ్య భార్య ఉత్తమురాలు అని నీ నోటితోనే చెప్పించి అప్పుడు నా అసలు రూపం నీకు చూపిస్తాను.
మా ఆయన ఇంత కసాయివాడని నిజంగా నాకు తెలియదు వదిన గారు. ఆడదాన్ని అయ్యుండి సాటి ఆడదానికి జరిగిన అన్యాయాన్ని తెలుసుకోలేకపోయాను.
నువ్వు క్షమిస్తానన్నా, నీకు జరిగిన నష్టాన్ని తిరిగి ఇవ్వలేను తల్లి.
అమ్మలు గన్న అమ్మలు శారదమ్మ నిర్దోషి అని ఇప్పుడు కార్చే కన్నీళ్లలో కనీసం రెండు చుక్కలు ఆ రోజు ఖర్చు పెట్టి ఉంటే మా అమ్మ రెండు అరణ్యవాసాల కాలం పాటు అజ్ఞాతంలో బతికేది కాదు. మీరు పశ్చాత్తాపడినా పాదాలు కడిగినా మా అమ్మకు పడిన శిక్ష మీ బిడ్డ అనుభవించి తీరాల్సిందే. రామ్మా,
మొత్తం తోలేండి రా.
పుల్లబ్బాయి గారు, తిండి గింజల కన్నా నాలుగు బస్తాలు ఉంచండి.
ఎంగిలి కేజీ కూడా వేదలుతున్నాం. పదండ్రా.
ఆపండి, కళ్ళు కదలటానికి వీల్లేదు.
ఏంట్రా కొత్త రూల్స్ పెడుతున్నావు?
మీతో మాకు రూల్స్ ఏంటండి? మా నోట్లు మాకిచ్చి మీ ధాన్యం మీరు తీసుకెళ్ళండి.
కోటిగా
ఏంట్రా బుల్లిగా?
ఉల్లిగానా? ఎంత కోత కూసావురా?
ఇంకొకసారి కోటిగా అని చూడు.
అలాగే కోటయ్య గారు, తమరు ఇంటికి వచ్చి నోట్లు తీసుకెళ్ళండి, ఆ తర్వాత ధాన్యం తీసుకెళ్తాం. పదరా ఎర్రబాబు. నోట్లు నోట్లు.
ఈ రోజు నుంచి మీరు బుల్లెబ్బాయికి అసలు గాని వడ్డీ గాని కట్టవలసిన అవసరం లేదు. పండించిన పంటను స్వేచ్ఛగా అమ్ముకోవచ్చు.
రామకోటి అల్లుడిగా వచ్చిన వాడివి కారణం లేకుండానే నాకు మొగుడు కాదు. కేవలం ఈ రైతుల మీద ప్రేమతో నోట్ల రూపంలో ఉన్న నా ఆస్తిని అగ్గిపాలు చేశావంటే నమ్మడానికి నేను చెవులో పువ్వుగాని కాదు. ఎవరు నువ్వు? నా మీద ఎందుకు పగబట్టావు?
మీ దుర్మార్గానికి బలి ఊరికి పరువుకి దూరమైన శారదమ్మ నా కన్న తల్లి. అబద్ధాన్ని నిజం చేసి నా తల్లి జీవితానికి చీకటి చరిత్ర రాశారు. అయిన వాళ్లకు దూరమై అడవుల పాలైన సీతమ్మల నా తల్లి నన్ను కనిపెంచింది. ఉగ్గుపాలు తాగిన రోజే మీ ఊపిరి తీయాలని శపథం చేసి మరీ ఈ ఊళ్ళో అడుగు పెట్టాను. ఆస్తిని నాశనం చేసి నిన్ను, కూతురికి నెల తప్పించి రామకోటిని ఒక ఆట ఆడించాను. మిస్టర్ బుల్లెబ్బాయ్, ఇంతటితో మిమ్మల్ని వదిలిపెడతానని ఊపిరి పీల్చుకోవద్దు. నా కుటుంబానికి మీరు చేసిన నష్టాన్ని, నా తల్లి పడ్డ కష్టాన్ని తిరిగి మీ బతుకులకే జమా ఖర్చు రాసి మిమ్మల్ని జమాబందీ లెక్కల్లో లేకుండా చేస్తాను.
బాబు, నువ్వు మా శారదమ్మ గారు కొడుకువా?
బాబు, నువ్వు మా రాఘవయ్య గారి బిడ్డవు కాబట్టే మా బతుకుల్లో వెలుగులు నింపావు.
పదండ్రా, ఊళ్ళో తీసుకెళ్దాం.
కృష్ణప్రసాద్ గారికి, కృష్ణప్రసాద్ గారికి, కృష్ణప్రసాద్ గారికి, కృష్ణప్రసాద్ గారికి.
ఎత్తుకోండి రా.